హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఈరోజు చేసుకున్న పూజ అండి, నేను ఆషాఢ అమావాస్య రోజు అమ్మవారికి పూజ చేసుకున్నానండి. గజలక్ష్మి దీపం చిన్నదే పెట్టుకున్నానండి. రేపు పెద్దది పెట్టుకుంటానండి. ఎందుకంటే వెండిది రేపు శ్రావణ శుక్రవారం కాబట్టి రేపు వెలిగించుకుంటాననేది అది. కాకపోతే ఈ చిన్నది పెట్టుకున్నానండి ఈరోజు. ఇలా స్వామివార్ల అభిషేకం చేసుకుని చక్కగా పూజ చేసుకున్నానండి. కానీ లేచింది 2:30కండి నేను ఈరోజు. ఎందుకంటే నైట్ చేయకుండా పడుకున్నానండి. కొంచెం నా చేత కాలేదు. రాత్రి కొంచెమే ఉన్నాయి కదా, పొద్దున్న చేసుకోవచ్చులే ఇంకా పడుకుండిపోయానండి. అలాగా నైట్ చేసుకుంటే ఇంకా కలిసి వచ్చేది పని ఇంకా. కానీ నైట్ చేసుకోలే. ఇంకా పొద్దున్న లేసి ఇవన్నీ చేసుకున్నానండి. చక్కగా పొయ్యి అంతా క్లీన్ చేసుకుని మనము పొయ్యి అండి, పొయ్యి షింకు అంతా మనం బోళ్ళు తోమేసిన తర్వాత గిన్నెలను తోమేసి ఇలా శుభ్రం చేసుకోవాలండి. పొయ్యి దగ్గర మనం నైవేద్యాలు చేసుకుంటాం కదా, బాగా మంచిగా ఉంటుంది. మన మనసుకు కూడా చక్కగా ఆనందం కలుగుతుందండి ఆ పని చేసుకుంటే. చూడండి, మీరు చేసి చూస్తే మీకు తెలుస్తుంది. మంచిగా అందరూ చేసుకుంటున్నారండి. నేను చేస్తాను నా ఇంట్లోని, నేను నా వరకు చెప్పుకొని మీకు చూపెట్టుకుంటున్నానండి. కానీ మీరందరూ చేసుకుంటారు. వీలు కానోళ్ళు ఎవరో ఒకళ్ళు చేసుకోరు, కానీ అందరూ చేసుకుంటున్నారండి. పని అంతా చక్కగా పని, పూజ, ఇంట్లో బయట పాపం ఆఫీసులకి వెళ్ళి మళ్ళీ వచ్చి రావడం అన్నీ చేసుకుంటారండి. మన ఆడవాళ్ళండి, మన ఆడవాళ్ళకి రాని పని ఏముంటుందండి అసలు. చూడండి, చక్కగా గడపలు పుదించుకుంటున్నాను. ఊడ్చి చల్లుకొని వర్షం వస్తుందండి ఒకెళ్ళి. ఆ వర్షంలో ఇంకా వీడియో తీయటానికి మావాడు లేవడండి నా కోసం. అందుకనే నేనే కొద్ది కొద్దిగా షూట్ చేసుకున్నానండి. ఇలాగా ఆ వర్షంలో ఎక్కడ పెట్టాలో తెలియదు స్టాండ్ అని ఇంక చేతిలో పట్టుకుని కొద్ది కొద్దిగా తీసుకుంటున్నానండి. అంతా ఇలాగా గుమ్మాలను అలంకరించుకోవాలండి మనము ఈరోజు. మంచిగా నిమ్మకాయ ఉప్పేసి కూడా పెట్టుకోవచ్చు. నేను నిన్న చెప్పాను చూడండి, అలా పెట్టుకోవచ్చు బౌల్స్లో. కానీ నేను నిన్న పెట్టాను కదా, ఇప్పుడు వద్దులే అనుకున్నాను. కాకపోతే నిమ్మకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు వేసి 3 నిమ్మకాయలు పసుపు కుంకుమ రాసి పైన గుమ్మానికి కట్టుకోండి. కావాలంటే ఈవినింగు గుమ్మానికి కట్టుకోండి. అమావాస్య రోజు మంచిది కట్టుకుంటేనండి. ఇలాగా నేను మొత్తం అంతా ముగ్గులు ఉన్న రంగోలీ తక్కువ ఉందండి, లేదు ఈరోజు గ్రీన్ కలర్ అయితే నేను ఇవాళ వేద్దామంటే లేదండి. కానీ పింక్ వాడానండి. చూడండి, ఈ గులాల్ రంగు పింకు వాడాలండి మనం ఈరోజు. అమావాస్య రోజైనా శుక్రవారం రోజైనా ఈ గులాల్ పింకు వాడాలండి. అది అమ్మవారికి ప్రతీక, అది కంపల్సరీ వాడాలి. చూడండి, బయటంతా నీట్గా చేసుకొని లోపలికి వచ్చి ఇల్లు తుడుచుకొని నేను ఇంకా స్నానం చేసుకుని బయటకు వచ్చి పూజ చేసుకున్నానండి. ఇలాగా పొద్దున లేచినప్పుడు కాళ్ళు చేతులు మొహం కడుక్కొనే వచ్చి పని చేసుకున్నానండి. ఇప్పుడు మాత్రం నేను గడప పూజ చేసుకుంటున్నాను అండి. ఫస్ట్ గడప పూజ అండి నేను చేసుకునేది అమావాస్యకి. అంటే ఎప్పుడూ కాదు, అప్పుడప్పుడు చేస్తాను. కానీ ఈ అమావాస్య మంచిదండి చేసుకుంటే. మనం అమావాస్య రోజు మనం గడపలు పుదించుకొని ఇలా చక్కగా గడపకి ధూపం పెట్టాలండి. మంచిగా దీపాలు పెట్టుకొని అమ్మవారి గడపమ్మకు కొంచెం పాలు బెల్లం నైవేద్యంగా పెట్టానండి. తాంబూలం ఇచ్చాను, అంతేనండి. తర్వాత సాంబ్రాణి ఇచ్చుకున్నాను మంచిగా. ఇలా పూజనైతే నేను చేసుకున్నానండి. చక్కగా మనం గుమ్మాలు అలంకరించుకొని ఇలా పూజ చేసుకొని అమ్మవారికి ఇలా దండం పెట్టుకోవాలండి. మనకు గడపే ముఖ్యమండి. ప్రతిదీ ఏదైనా గడప ముఖ్యమండి. ఫస్ట్ మన గడపకు చేసింది ఏదున్నా మనకి లోపటికొస్తదండి. అమ్మవారైనా, అయ్యవారైనా, ఎవ్వరొచ్చినా, అతిథి వచ్చినా, మనుషులు ఎవ్వరొచ్చినా మన ఇంటికి మన ఇల్లు చూసి ఇంకా లోపలికి రావాల్సిందేనండి వాళ్ళు. మన ఇల్లు ఎంత చక్కబెట్టుకుంటే అంత మంచిదండి. ఈ గుమ్మాలను ఇలా అలంకరించుకుంటే మనము బ్రహ్మముహూర్తంలో చాలా మంచిది. మనసుకు కూడా ఆనందం కలుగుతది. చూడండి, మీరు చేసి చూడండి. ఎందుకంటే అందరికీ లేవటానికి చేత కాదు, వల్ల కాదండి. కాకపోతే మీకు లేచినప్పుడు మీరు 5 గంటలకు లేచైనా చేసుకోండి, 6 గంటలకైనా చేసుకోండి, 7 గంటల వరకైనా చేసుకోండి, తప్పు లేదు. నాకు అలవాటైంది కాబట్టి నేను లేస్తాను. ఇలా పొయ్యి పూజనైతే చేసుకున్నానండి మంచిగా. నేను బయట చేసుకొనొచ్చి గుమ్మానికి పొయ్యి పూజ చేసి అమ్మవారికి కాసింత పొంగలి చేశానండి ఈరోజు. ఎందుకంటే అమ్మవారికి తీపి పెట్టాలండి. చక్కగా మనము ఇలా పొయ్యికి దండం పెట్టుకోవాలండి. మన నైవేద్యాలు ఏదన్నా వండుకున్న రోజు, కనీసం పండగ రోజైనా ఇది చేసుకుంటే మంచిదండి. ఈ కాలం పిల్లలు అన్నీ చేస్తున్నారండి. ఎవరన్నా చేయని వాళ్ళుంటే వాళ్ళు మీకు నచ్చినట్టు మీ ఇంట్లో ఎలా ఉంటే అలాగా. అందరికీ ఒకే సౌకర్యం ఉండదండి. నాకున్న సౌకర్యాలు ఇది కొంచెం కాసింత. కానీ మీ ఇంట్లో ఇంకా ఎక్కువ సౌకర్యాలుండొచ్చు. అలాగా ఏంటంటే ఇలా మనము మంచి సౌకర్యంగా ఉన్నప్పుడు మనం అన్నీ చేసుకోవాలండి. లేకపోతే లేకపాయె. ఉన్నప్పుడు మాత్రం చేసుకోవాలి. ఇలా నేను దీపారాధన కుందులు అన్నీ తెల్లగా తోముకున్నానండి. మంచిగా ప్రతిరోజు తోముతాను. మీకు తెలుసు కదండీ నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. చేసుకొని స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి మంచిగా. ఇలాగా మనం స్వామివార్లను విగ్రహాలు ఉన్నప్పుడు చక్కగా మనం అభిషేకాలు చేసుకోవాలండి. మీరు ప్రతిరోజు చేయకపోయినా లింగానికైతే ప్రతిరోజు చేయాలండి. ప్రతిరోజు చేసుకుంటాను నేనైతే మాత్రం ప్రతిరోజు చేసుకుంటానండి. వినాయకుడిని, లక్ష్మీదేవిని అప్పుడప్పుడు పెడతానండి. కానీ మనం లింగానికిను స్వామివారికి ప్రతిరోజు చేస్తానండి నేను. ఇలా కొద్దిగా గరిక వినాయకుడికి దొరికిందండి, స్వామివారికి కొద్దిగా. కానీ తులసి మాత్రం దొరకలేదండి ఈరోజు. ఇలా చక్కగా అంతా అలంకరించుకున్నా అండి. ఇక ప్రతిరోజు చెప్పేదేనండి. ఎందుకంటే నేను ప్రతిరోజు చెప్పేదైనా కూడానండి, మీకు నేను ఏదైనా స్పెషల్‌గా చూపెట్టాలి అనుకుంటానండి. నా పూజ మాత్రం ఇంతేనండి. నాకు పువ్వులు, పండ్లు పూజలోకి నేను అన్నీ అన్నీ తెచ్చుకుంటానండి. కాకపోతే మా వారు 3 రోజుల నుంచి పూలకెళ్తానని వెళ్ళటం లేదండి. వర్షం పడుతుంది, వెళ్ళట్లేదు. ఇక్కడ దగ్గరలో కొన్ని పూలు తెస్తేనే అవి, ఎందుకంటే మనం పూల మార్కెట్‌కెళ్తే ఎక్కువ తక్కువ తెచ్చుకుంటాం. ఇక్కడ ఏంటంటే రూ. 200 ఇస్తే కొద్దిగా కూడా ఇవ్వలేదండి పూలవి. అవి నాకు ఏ మూలకు కూడా సరిపోవండి. కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా పెట్టానండి. ఇలా అమ్మవారిని, చిట్టి అమ్మవారిని కూర్చోబెట్టుకున్నానండి. కూర్చోబెట్టుకొని గజలక్ష్మి అమ్మవారండి ఆ దీపం. ఇంకా పొద్దున, సాయంత్రం పెడతానండి ఆ దీపం. ఎందుకంటే ఎటన్నా బయటికెళ్ళాల్సి ఉంటుందని పెద్ద దీపం పెట్టలేదండి. కానీ రేపు పెడతాను. ఎక్కడికి బయటికెళ్ళనండి అది వెలిగిస్తే. ఇది ఏదన్నా తీసుకురావడానికి రేపు శ్రావణ శుక్రవారం కదా! ఎటన్నా బయటికెళ్ళాల్సొస్తే ఎలాగని చిన్న దీపం పెట్టుకొని అమ్మవారికి ఇలా విరజాజుల మాల స్వామివారికేసానండి. అమ్మవారికేసాను. ఎంత అందంగా కనపడుతున్నారో చూడండి. ఇలా మనం మార్నింగ్ చేసేటప్పుడండి నాకు ఏదైనా బాధ ప్రతి మనిషికి ఉంటుందండి. ఉన్న వాళ్ళకు ఉంటుంది, లేని వాళ్ళకు ఉంటుంది. బాధ అనేది ప్రతి వ్యక్తికి సహజం అండి. మనకి బాధ ఉన్నప్పుడు మనము చేసుకోవాల్సిన పనులు మన మైండ్ని పని వైపు మళ్ళించాలండి. మనకొచ్చిన పని మనం చేసుకోవాలి. ఇలా జాంపండ్లు కట్ చేసి పెట్టుకుందాం అనుకున్నా అండి. అప్పటికే లేట్ అయిపోతుంది. మళ్ళీ బయట తులసి పూజ చేసుకోవాలి కదండి. అందుకనే త్వర త్వరగా త్వర త్వరగా చేసుకున్నా అండి. ఈరోజు ఏంటంటే నా ఏం ఏంటంటే బ్రహ్మముహూర్తంలో కంప్లీట్ అయిపోవాలని నేను అనుకున్నానండి. ఈరోజు నా మనసుకి ఈరోజు అనుకున్నాను కాబట్టే చేసుకున్నానండి. ఇలా పంచహారతి ఇస్తుంటే ఎంత కళగా ఉన్నాయో చూడండి. ఫొటోస్ అన్నీ ఎంత బాగున్నాయి. స్వామివారు ఎంత కళకళలాడుతున్నారు. నాకు నిజంగా ఈ శ్రీనివాసుడికి ఇలా చేసుకోవటానికి నాకు ఇంత ఏదైనా సరే అండి, ప్రతిరోజు చేయటానికి ఓపిక కావాలి. నాకు ఆ ఓపికనిచ్చాడండి భగవంతుడు. నాకు ఆ ఓపికనిస్తే ఆయనకి నేను చేస్తూనే పోతానండి. ఆయన నాకేమిస్తారు ఏమివ్వరు అనేది ఆయనకే వదిలేస్తానండి నేను. కానీ భగవంతుడికి మాత్రం నేను ప్రతిరోజు చేసుకునేలాగా దీవించాలి, నా పిల్ల పాప చల్లగా ఉండాలి ఇంట్లో అని మాత్రమే కోరుకుంటున్నానండి. ప్రతిరోజు పూజ చేస్తాను. ప్రతిరోజు ఏమడుగుతానండి స్వామివారిని, ప్రతిదీ ఇలా నైవేద్యం అంతా చూపెట్టాలండి స్వామివారికి. హారతి ఇచ్చేసి తర్వాత నైవేద్యం చూపెట్టాలండి. ఇలాగా పచ్చకర్పూరం చల్లుకున్నాను, జవ్వాది చల్లుకున్నాను. చక్కగా స్వామివార్ల పటాలకు మనం అన్నీ నేను ఆ రోజు క్లీన్ చేసుకున్నానండి. ఇంకా పటాలు ఏమీ తీయనండి. రేపు విగ్రహాలు మాత్రమే క్లీన్ చేస్తాను. నేను క్లీన్ చేసి వారం కూడా అవ్వలేదు. ఎందుకంటే మందిరం అంతా మళ్ళీ తీయాలంటే కష్టం అండి. వరలక్ష్మి వ్రతం వరకు తీస్తాను మళ్ళీ చూసి. కానీ నేను ఇప్పుడు ఏం చేయనండి, విగ్రహాలు మాత్రం క్లీన్ చేసుకోవాలి. ఎవరైనా మీ ఇంట్లో విగ్రహాలు ఉంటే క్లీన్ చేసుకోండి. పటాలు మాత్రం ఈరోజే బొట్లు పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా రేపు పటాలంతా తీయాలి, అంతా దులపాలంటే కష్టం. ఈరోజు చేసుకోండి, ఏం కాదు. మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ వరకు చేసుకోవచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద ఛానళ్ళు మంచిగా పంతులు గారు చెప్తున్నారు, విని చేసుకోండి. ఎందుకంటే నేను ఆ వీడియో పెట్టలేదండి. నేను ముందుగా ఏదన్నా చెప్దామనుకున్నాను, నాకు వచ్చింది ఏదన్నా చెప్దామనుకున్నాను. ఏదన్నా రిప్లై ఇవ్వాలన్నా లేట్ అవుతుందండి ఈ పనుల వల్ల. ఏ రిప్లై నా పిల్లలు కూడా పాపం కొంచెం బిజీగా ఉన్నారండి. రిప్లై ఇవ్వకపోతే ఏమీ అనుకోవద్దండి, మెల్లిగా చూసి ఇస్తామండి. మీరు నా వీడియోలు చూసి నిజంగా ఆదరిస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున thank you అండి. ఎందుకంటే నా వీడియోస్ మీకు కళ్ళకు అద్దినట్టు మంచిగా చెప్తారండి. ఒక మంచి కామెంట్ పెట్టినా కూడా మీరు నాకు సంతోషంగా ఉంటుందండి. ఇదంతా చేసిన పనంతా నాకు మర్చిపోయినట్టు ఉంటుందండి. ఈ బాధ ఏమీ కలగదు. ఎందుకంటే మీరు పెట్టే మంచి కామెంట్ మాత్రం నాకు నిజంగా హాయినిస్తుంది. మన కామెంట్ ఎవరికన్నా మనసుకు హాయినిస్తుందంటే అంతకంటే ఏమన్నా ఉందా అండి? మన డబ్బు దశకం ఏమి అడిగినా, ఏ సాయం చేయకపోయినా ఒక మనిషికి మంచిగా ఉన్నావు అంటే చాలు చాలండి, అంతవరకే చాలు. ఆ తర్వాత బయటికి వెళ్ళి తులసమ్మకి చేసుకున్నా అండి. అప్పుడు మాత్రం మావాడు లేచాడండి, కొంచెం తీసాడు పాపం. ఇంకా 5:30 అట్లా కావచ్చిందండి. అంతా చేసుకునేసరికి 5:30కి నాకు అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా తులసమ్మని మనసారా మంచిగా ఈ బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకున్నా అండి. నా ఇంట్లో పూజ అయితే నేను ఈ టైంకి చేసుకున్నాను. మీకు వీలైనట్టు, మీకు వీలున్నప్పుడు చేసుకోండి. పూజ అనేది మనసుకు సంబంధించిందండి. అది మీరు ఎంప్లాయీస్ అయితే ఏ రాత్రి ఇంటికి వచ్చి చేసినా ఏం కాదండి. మనసు దేవుడు అన్నీ అర్థం చేసుకుంటాడండి. మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, మనం చేసామా చేయలేదా, మన భక్తి శ్రద్ధలు చూస్తాడండి. టైం కాదండి చూసేది భగవంతుడు. కుదరని వాళ్ళు ఎలాగైనా చేసుకోండి. మీ ఇంట్లో ఎలా చేసుకుంటే అలా చేసుకోండి. బ్రహ్మముహూర్తంలో లేచి చెయ్యాలి, ఇది చేయాలి, అది చేయాలని ఆర్భాటం పడకండి. నాకంటే అలవాటైపోయింది, నేను చేస్తున్నాను. ఇలా తులసమ్మని పుదిచ్చి చక్కగా బొట్లు పెట్టి ఇలా అలంకరించుకున్నానండి. ఇలా పువ్వులు తక్కువగా ఉన్నాయండి అమ్మవారికి, కానీ చక్కగా బొట్టు పుదిచ్చాను. చూడండి అమ్మవారు పసుపు పచ్చగా ఎలా కనపడుతుందో కుంకుమతో. ఇలా అమ్మవారిని చేసుకుంటే నాకు చాలా ఇష్టం అండి. పండగ రోజు ఇలాంటి పనులు చేసుకుంటే ఇంక ఇంతకంటే తృప్తి నాకు వేరేది లేదండి. ఈ రోజంతా నేను అన్నం తినకున్నా ఏం కాదు, ఒక్క పొద్దు ఉంటానండి. పొద్దంతా ఒక్క పొద్దుండి ఈవినింగ్ తింటానండి ఈరోజు నేను. కానీ పండో ఫలమో పాలో తాగుతూనే ఉంటానండి. మధ్యలో నాకు మెడిసిన్స్ ఉంటాయండి. ఇలాగ సూర్యోదయం కాకముందుకే నా పూజ అయిపోయింది. రాత్రి నేను బలంగా అనుకున్నాను కాబట్టి నేను 2:30కు లేచాను. ఈ పనులన్నిటికీ ఇలా మనం వన్ బై వన్ చేసుకుంటే మంచిదండి. 2:30కి ఎవరు లేవకూడదు నాలాగా, అలా లేవకండి. కానీ నేను మాత్రం ఇంకా నాకు అలవాటు అయిపోయిందండి. పర్వాలేదు, నాకు చిన్నపిల్లలు ఎవరు లేరు, పెద్దవాళ్ళు లేరు కాబట్టి అలవాటు అయిపోయింది. కానీ మీరు మాత్రం చిన్నపిల్లల వాళ్ళు అస్సలు లేవద్దండి, ఇబ్బంది ఉంటుంది. మీకు వీలైనప్పుడు చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి ఇంత తీపి వండి పెట్టుకోండి. ఈరోజు చాలా మంచిదండి చేసుకుంటే. వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే లైక్ చేయకుండా షేర్ చేయకుండా ఊరుకోకండి. మీకు ఏదైనా నచ్చితేనే లైక్ చేయండి. అలాగే నేనేం డిమాండ్ చేయనండి మీతో. మీరు నా వాళ్ళని అనుకుంటూ మీతో నేను ఇలా పంచుకుంటున్నానండి. నాలుగు మాటలు ఏదన్నా బాధ కానీ దుఃఖం ఏదున్నా పంచుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.